కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఓ కీలకమైనటువంటి స్కీమ్ ఏంటంటే indiramma illu. సో మనం చూసిండే గత సర్కారు పదేళ్లల్లా డబల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పి చాలా చోట్ల కట్టినప్పటికీ అవి లబ్ధిదారులకు కూడా చేరలే. కొన్ని చేరినయేమో వైట్ కాలర్ ఉన్నోళ్ళకే చేరినాయి, నిజమైనటువంటి లబ్ధిదారులకు అన్యాయం జరిగింది అన్నటువంటిది. ఈ సందర్భంగా మొన్న ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించిండే. ఆనాడు రాజశేఖర రెడ్డి ఇచ్చినటువంటి indiramma illu, ఆ తర్వాత indiramma illu మళ్ళీ మేము వస్తేనే ఇస్తామన్నటువంటి మాట చెప్తుండే. అందులో భాగంగానే నియోజకవర్గానికి ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇండ్లను కూడా ఇక కేటాయించింది, మంజూరు చేసింది. ఆల్మోస్ట్ అంటే ఈ విడతల దాదాపు నాలుగు లక్షల ఇండ్లు కూడా ఇవ్వబోతోంది. అందులో భాగంగానే దాదాపు ఎనభై లక్షల దరఖాస్తులు అయితే వచ్చినాయంట. ఆ ఎనభై లక్షల దరఖాస్తుల్ని ఒక్కొక్కరు అంటే ఒక్కొక్క పరిశీలకుడు ఐదు వందల ఫామ్లు పరిశీలించేటట్టు కూడా ఇక నియమిస్తున్నారంట, అధికారులను అయితే నియమిస్తున్నారంట. ప్రతి ఐదు వందల దరఖాస్తులకు ఒక సర్వేయరు ఒక రోజుకు కనీసం ఇరవై ఫామ్లను కూడా దరఖాస్తులను కూడా పరిశీలించాలంట. ఇక పురపాలికల సర్వేయర్గా వార్డు అధికారి, బిల్ కలెక్టర్, జూనియర్ అసిస్టెంట్, గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ కార్యదర్శి, ఉపాధి హామీ సిబ్బంది నియమిస్తున్నారంట. ఈ నెలాఖరికి కూడా ఈ ప్రక్రియ కూడా కంప్లీట్ చేస్తారంట. ఒక రోజు ముందే దస్త్రాలు సిద్ధం చేసుకునేలా, అంటే అధికారి పోయే కంటే దానికంటే ముందే మొత్తం ఆ డీటెయిల్స్ కూడా ఆ ఎంక్వైరీ, గ్రౌండ్ ఎంక్వైరీ జరిగే కంటే ముందు కూడా ఆ డీటెయిల్స్ అన్ని కూడా కలెక్ట్ చేసేసి మరుసటి రోజు పోయే వరకు క్లీన్ ఉండేటట్టు కూడా. ఇంకోటి ఏంటంటే ఈ ఇండ్ల కేటాయింపులో అనాథలు, వితంతువులు, తర్వాత పేదలు, అసలైనటువంటి లబ్ధిదారులకు మేలు చేసే విధంగా కూడా ఇక దివ్యాంగులు, అనాథలు, ఒంటరి మహిళలు, వితంతువులు, ట్రాన్స్జెండర్లు, సఫాయి కార్మికులు, ఆదివాసులకు కూడా ప్రాధాన్యం ఇచ్చే విధంగా కూడా ఇక ప్రత్యేకంగా అయితే ఇంట్రెస్ట్ అయితే పెడుతున్నారంట. దాంతోపాటు దరఖాస్తుదారు ఉంటున్న సొంత లేదా అద్దె ఇంటి ఫోటోలను మూడు చొప్పున తీసి అప్లోడ్ చేస్తారు. వారికి ఉన్న స్థలం వివరాలు కూడా సేకరిస్తారు. ఇప్పటికే సర్వేలు శిక్షణ పూర్తయింది. మొదటి విడతలో స్థలం ఉన్నోళ్ళకి ఇండ్లు ఇస్తారంట. ఆ తర్వాత సెకండ్ విడతలో ఇంకా స్థలం లేని వాళ్ళకి కూడా స్థలం ఇచ్చి ఇచ్చి ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యతలు అయితే ప్రభుత్వం తీసుకుంటుందంట. మొత్తం మీద అయితే ఈ నెలాఖరు లేదంటే వచ్చే నెల నుంచి కూడా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకైతే ఇండ్లుని పంపిణీ చేయనున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం.